మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
సిన్ని దోరో బంగుల కాడ, సిన్ని దోరో బంగుల కాడ, సిటీలయ్యకురో సిన్ని దోరో బంగుల కాడ, సిన్ని దోరో బంగుల కాడ, సిన్ని దోరో బంగుల కాడ, సిటీలయ్యకురో సిన్ని దోరో బంగుల కాడ. ఆ సీటిలేస్తే సందిల మంది, సీటిలేస్తే సందిల మంది మళ్ళా చూస్తారు రో, సీటిలేస్తే సందిల మంది, సీటిలేస్తే సందిల మంది, సీటిలేస్తే సందిల మంది మళ్ళా చూస్తారు రో, సీటిలేస్తే సందిల మంది.
ఏ మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, మావా బిడ్డవే, మంది చూస్తే నాకేం భయం, మావా బిడ్డవే, మంది చూస్తే నాకేం భయం.
ఆ పెద్ద దోరో బంగుల కాడ, పెద్ద దోరో బంగుల కాడ, రోజు గల్వకురో పెద్ద దోరో బంగుల కాడ. ఆ రోజు కలిస్తే నాయి అన్నలు, రోజు కలిస్తే నాయి అన్నలు మళ్ళా చూస్తారు రో, రోజు కలిస్తే నాయి అన్నలు.
నీ అందరు నా బామ్మర్దులు, నీ అందరు నా బామ్మర్దులు, నాకేం భయమే, నీ అందరు నా బామ్మర్దులు, నీ అందరు నా బామ్మర్దులు, నీ అందరు నా బామ్మర్దులు, నాకేం భయమే, నీ అందరు నా బామ్మర్దులు.
ఆ మూ ఈ ఆ మూల రోడు తొవ్వల కాడ, మూల రోడు తొవ్వల కాడ, ముచ్చట వెట్టకురో మూల రోడు తొవ్వల కాడ, ఆ మూల రోడు తొవ్వల కాడ, మూల రోడు తొవ్వల కాడ, ముచ్చట వెట్టకురో మూల రోడు తొవ్వల కాడ. ఆ రోజు కలిస్తే నాయి అయ్యా, రోజు కలిస్తే నాయి అయ్యా, మళ్ళా చూస్తాడు రో, రోజు కలిస్తే నాయి అయ్యా.
నీ అయ్యా నా మెనమామ, నీ అయ్యా నా మెనమామ, నాకేం భయమే, నీ అయ్యా నా మెనమామ, నీ అయ్యా నా మెనమామ, నీ అయ్యా నా మెనమామ, నాకేం భయమే, నీ అయ్యా నా మెనమామ.
భార్య భర్తలు సంబరపడుకుంటా భవనాల వేడికి వస్తున్నారమ్మా.
జర బక్కన నచ్చబెట్టారు.
అయితే శిల్పకట్టిన చేపట్టుకత్తరా. అయితే ఈ భార్య భర్తలు బిడ్డ సంతాన ఫలం అనగా పోయి మరి ఒకేడు కాదు, రెండేళ్ళు కాదు, మూడేళ్ళు కాదు, నాలుగేళ్ళు కాదు, ఏడు సంవత్సరాలు అయితే గింజలు నచ్చాను.
గింజలు నచ్చుకున్నాడు
మరి ఏడు సంవత్సరాలు అవుతుందట వీళ్ళు దేవతల పూజ పోయి పోనరా భయపట్టేది ఇప్పుడే.
ఎత్తుకోరా కొత్తగా.
అయితే ఏడు సంవత్సరాలకు వాళ్ళకు సంతాన ఫలం దొరికింది. ఆ సంతాన ఫలం తీసుకొని వీళ్ళు మర్యత్తారు. మర్యత్త అంటే మరి ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళు నిరుపేద వాళ్ళు కాదు నాయ్యో. ఈ శిరసాల రాజు ఉన్నప్పుడు మరి అనువుగా పంటలు వండేది. అనువుగా పంటలు వండితే మరి అటువంటి ఇవాళ పన్ను లేదు బిడ్డ అంటే సప్పుడే కూకునేది శిరసాల మహారాజు. మరి అటువంటి శకుంతలు ఏవి పదన్నులకు పది ఇచ్చేది, ఐదు అన్నులకు ఐదు ఇచ్చేది, కొంచెడన్నులకు కొంచెడు ఇచ్చేది, ఇరుసన్నులకు ఇరుసు ఇచ్చేది.
ఎత్తుకోరా బుజ్జి.
రాజు చిరసాల మహారాజు పేదోళ్లకు లగ్గం చేసేది కాదు. నా ఏమవుతుందట పొలగాని భయపడ్డా?
ఏ రా చిన్న ఇట్రా ఇట్రా
మీ అవ్వే మీ అవ్వే ఎత్తుకత్తుందా?
నాన్నగాడు చక్రమ్మ.
మరి అటువంటి చూసినవా? మరి అయ్యో అటువంటి శకుంతలదేవి చిరసాల రాజు లేకపాయ, శకుంతలదేవి లేకపాయ కాదురా. అయ్యో వాళ్ళ కొడుకుల దగ్గరికి పోతే, వాళ్ళ కోడళ్ళ దగ్గరికి పోతే, మా అత్త లేదు, మా మామ లేదు, వాళ్ళది పెత్తనం, మాకేం మీ ఐదు పైసల బిల్లియం, మీరు ఉంటేనేమో ఉండవచ్చు, లేకుంటేనేమో లేదు, మా దగ్గర ఏం లేదు అన్నారు. చేసుక తిందామంటే ఆ చేతి నిండా భూమి లేదా, మళ్ళా కూలి పిలిచేటోడు లేకపాయే. రాజు చిరసాల రాజు వేయిన కాడికెళ్ళి మనకు పంటలు పొలాలు వండతలేవురా. అయ్యో మనకు అన్నం పెట్టే అరే దాతలు ఎవరయ్యా? ఓ అమ్మా, ఏ ఊరికన్నా ఏ పళ్ళకన్నా వెళ్ళిపోదామని ఊళ్ళో ఉన్న సభలోకులు ఏ ఊరికన్నా వలస పోయి కట్టం వేసుకొని బతుకుదామని అందరాకం బయలు వెళ్ళి, అందరాకం బయలు వెళ్ళి వాళ్ళు వస్తా ఉండరా. ఊళ్ళో ఉన్న ప్రజలంతా
రోజు డబ్బులు పక్క పిల్లిస్తున్నా.
లంజన్ వేదిక
ఊళ్ళో ఉన్న ప్రజలంతా వాళ్ళు వస్తా ఉండరు. రామ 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 రామ. ఓరన్న ఇది నీ పిల్లవేరారా?
ఇది నా పెళ్ళం,
మరి నిన్న మొన్న కనబడకపాయే.
నిన్న మొన్న అవగారింటికి పోయింది.
చెన్నూరా, చెన్నూరు కాడికెళ్ళి తీసుకొచ్చిన ఆవు దీన్ని.
ఆ చెన్నూరు చెన్నూరు. ఆ
నీ పిల్లం రాకుండా చెన్నూరు మొఖానం అయితే తీసుకొచ్చుకున్నవారా?
అవును, మహారాష్ట్ర మహారాష్ట్ర
ఎన్ని పైసలు పెట్టి కొనుక్కొచ్చుకున్నావు వారి?
ఓ నన్నే కొనుక్కున్నది అది.
నిన్న కొన్నదా?
దాన్ని నేను కొనుక్కున్నాను.
నీ దగ్గర ఏమున్నదిరా?
దాన్ని దాన్ని ఆరు లక్షలు పెట్టి ఎదిరించుకొని కలుసుకున్నాడు. దాన్ని ఆరు లక్షలు ఎకరం భూమి.
వీనికి వీనికి పెళ్ళం చచ్చిపోతే వీడు నన్ను కొనుక్కొచ్చుకున్నాడు, మహారాష్ట్ర నుంచి వెళ్ళి తీసుకొచ్చుకున్నాడు.
మారా ఏ అందరు పిల్లలు చచ్చిపోయిన వాళ్ళు పిల్ల ఏ భూమి తగలేని వాళ్ళు కొనుక్కొచ్చుకుంటారు చూడు, ఆ గట్ల కొనుక్కొచ్చుకున్నాడు ఆయన.
ఆ మహారాష్ట్ర పోయి తీసుకొచ్చిండు నన్ను. ఇంత
వారి వారి గన్ని పైసలు పెట్టి ఏం కొనుక్కొచ్చుకున్నావు బిడ్డ? అది అన్న మనిషి వాళ్ళు ఉన్నదారా?
అను
నాకేమైంది? ఆ మనిషి నాకేం తక్కువ ఉన్నది చెప్పు.
ఎక్కువంటేనే
ఎక్కువ ఉంటనో తీసేయి, తక్కువ ఉంటనో పెట్టి, నాకేం తక్కువ ఉన్నది చెప్పు.
ఏం తీసేసిరా నీకు అగ్గిదలుగా చెర్ర సీడు మార్పు ఉన్నట్టున్నది, నల్ల మార్పు ఉన్నట్టు.
నీ నోట్ల ఉత్సవం వాడు కావు.
ఏ పిచ్చిలేసిపోతాడు ఈ చింతకుర్రా పళ్ళు.
నా
అయితే మనిషి నలుపు,
నా ఎంబడి పడతారు ఎవరో పాడు కావు.
తాగుతాడు, తాగితే పిచ్చిలేస్తుంది.
మనిషి నలుపు మాట నులుపు అంతేనంటావా?
మాట నులుపు మనది. ఆ ఇది గ్యారంటీ కలరు.
ఏం గ్యారంటీ కలర్ నీ కలర్కి అగ్గిదలుగా?
గసండి మురికాల్లో ముంచి తీసినా కానీ ఆ నేను కూరండి వేస్తే ఓ మొకాళ్ళ మీద మొకాళ్ళ మీద వండి బోర్ర మొక్కల వండి కూర
నీ కూరండి ఎత్తే ఆ
అందరు అందరు కోసేస్తే నేను కొరికేస్తా కూర,
అంతా తింటాడు కాదు. వింత ఆడదెంప
అయ్యో రావణ, ఎట్లా వండుతావే దొరసాని?
అందరు కోసేస్తే నేను కొరి కొరికేస్తా.
అందరూ కోసి వేస్తే నేను కొరికే ఎత్త తెలుసా?
ఆ అందుకే వాడు మోకాళ్ళ వీణ వండి తింటాడా నావా, నీ కూర పడవడనే అవా. ఓ ఊళ్ళో ఉన్న ప్రజలు చూసిన కులం ఎక్కువ వాళ్ళు, కులం తక్కువ వాళ్ళు. అయ్యయ్యో భగవంత చేసుక తిందామంటే మనకు కష్టం, ఏద్దా చెప్పేటోళ్ళు లేకపోయి మనకు పది రూపాయలు లేకపోయే పేదోళ్ళు ఉంటే శిరశాల రాజు శకుంతలదేవి అయ్యా మాకు పెళ్లి చేసే అంత సోమత లేదంటే మరి మట్టని మంగళసూత్రం ఏంచి పేద పిల్లలకు పెళ్లి చేసేది.
పోందా
మరి తూమడంటే తూమడిచ్చేది, ఇరుసంటే ఇరుసిచ్చేది, కుంచెడంటే కుంచెడిచ్చేది. అయ్యా బతకలేమంటే సాత్తపూర మిమ్ములు అనేది. శిరసాల రాజు వెనకాడికెళ్ళి మనకు పది రూపాయలు ఇచ్చేటోళ్ళు లేరు, ఐదు రూపాయలు ఇచ్చేటోళ్ళు లేకపోయిరే. రాజు వేయిన కాడికెళ్ళి మనకు తోడు తప్పులు ఆడబట్టే దరిద్రం దాకులు ఆడబట్టేనా. ఓ అమ్మ రామ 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 ఆ రామ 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 రామ. ఆ ఊళ్ళో ఉన్న ప్రజలైనా రామ రామ.
పోంబా
నెత్తి వీణ ముల్లెలు ఎత్తుకున్నారు, సంకల్ల పిల్లలు ఎత్తుకున్నారే. ఓ అమ్మా నెత్తి వీణ ముల్లెలు ఎత్తుకున్నారు, సంకల్ల పిల్లలు ఎత్తుకున్నారట. వెనకటి దినాన ఐలోని పోయినా కోరలు పోయినా ఎవడాల పోయినా అప్పుడు బస్సులు లేవాట. ఇగో గిట్టనే నెత్తి వీణ ముల్లెలు ఎత్తుకొని పోయేదాట. ఇక కాళ్ళు నడకతోటి పోయినట్టు ఒగలని గోగలు ఒగలని గోగలు ఒగలు చూసి ఒగలు శివల బారు ఒలగోతాన్లు. అందరాకంపై వెళ్ళి పొంగ శిరశాల రాజు శకుంతల దేవి వాళ్ళకి అడ్డం వత్త ఉన్నారాట. మా ఊరు దేవుడు మళ్ళా మా ఊరికి అత్తండని ఊరు బయటికి వచ్చే వరకు చూసినవా ఓ శిరశాల రాజు శకుంతల దేవి కనబడితే అయ్యో గిద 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 ఉరికి వచ్చనమ్మా, గిద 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 ఉరికి వచ్చనమ్మా, కాళ్ళు కూడా పట్టుకుంటారమ్మా.
రాజుకాల్లో పట్టుకున్నారమ్మా.
చిలికాయలే చిలికాయలే ఓ లంజ మొక్కే మొక్కే
అంటే మొక్కు
చిలికాయలు.
అరే అష్టమ్మ ప్రజలు కోటమ్మ ప్రజలు కొమ్మలెక్కి చూడంగా
కొడుకు ఏం కట్టం వచ్చింది, ఏం బాధ వచ్చింది బిడ్డ?
నాయనో ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళు కనబడ్డావయ్యా మా ఊరు దేవుని నువ్వు పోయి ఏడు సంవత్సరాలు ఆయన అని వాళ్ళ వీనమడి కలకల కలకల కన్నీరు తీయబట్టేనే ఓ శిరసాల రాజు కళ్ళ చూసి బిడ్డ మీకు వచ్చిన కట్టమైంది, మీకు వచ్చిన బాధ ఏంది, నా కాళ్ళు ఇడిచిపెట్టు ఉన్నాడాట.
అయ్యా
బిడ్డలారా మీకు వచ్చిన కష్టం ఏంది, మీకు వచ్చిన బాధ ఏంది, నా కాళ్ళు ఎందుకు పట్టుకున్నారు లేదు.
అయ్యా అయ్యా నువ్వైన కానించాలి మన పట్నం లోపల ఏడేళ్ళ ఎట్టి పన్నెండేళ్ళ కరువు వచ్చింది. ఆవుల పంచక లాగలు లాగుతున్నాయి, లాగల పంచక ఆవులు లాగుతున్నాయి. అయ్యా మాకు తినవో తిండే కట్టుకోను బట్టలేదు. అయ్యా నువ్వు లేని రాజ్యం ఈ ఊళ్ళో ఉండవా అని పిల్లగాళ్ళని ఎత్తుకొని తండ్రి ఊళ్ళో మంది వేగమయ్యే రాజ్యం అని ఏ దేశం అని వెళ్ళిపోయి బతికిన వాళ్ళం కావాలా అని ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతానమ్మా, ఏ రాజ్యం అని వెళ్ళిపోయి బతుకుతాం తండ్రి.
ఆ ఊళ్ళో పది గుంటలు ఉన్నోడు పెద్ద సాయి, మరి ఐదు గుంటలు ఉన్నోళ్ళు, రెండు గుంటలు ఉన్నోళ్ళు, మూడు గుంటలు ఉన్నోళ్ళు, ఒక్క గుంట ఉన్నోళ్ళే కానీ ఎకుర ఉన్నోడే వల్లేడు.
అవ్వలేరయ్యా.
అరే రే ఆ ఊరికి ఉండవలసిన భూమి దాగా ఏడు వందల ఎనభై ఎకరాల భూమి మరి శిరశాల రాజుది. ఏడు వందల ఎనభై ఎకరాల భూమిలో ఈ ఊళ్ళోళ్ళందరూ కట్టం వేస్తే మరి శిరశాల రాజు ఊళ్ళో మందినంత సాదేది కాదు నావా. రాజువైన కాడికి వెళ్ళేకు పంటలు వండక పాయనమ్మా. ఓ అమ్మా మీ కొడుకుల దగ్గరికి మీ కోడళ్ళ దగ్గరికి పోతే మాకు పని చెప్తలేరు, పది రూపాయలు ఇస్తలేరు. అయ్యా నువ్వు ధర్మదాతవు, పుణ్యం పుణ్యమూర్తివి, నువ్వేన కాడికి కష్టం వచ్చిందని కాళ్ళు పట్టుకున్నారు. బిడ్డ ఎందుకు అంటే మీరు ఏ ఊరికన్నా వలస పోయి బతుకుతామన్నారు. కానీ బిడ్డ ఏడు వందల ఎనభై ఎకరాల భూమి నాకు ఎందుకురా? రేపు పొద్దుగాల కచ్చరికాడికి రానిలే బిడ్డ, మనిషికి ఇరవై గుంటలు చొప్పున మీకు అందరికి పాలు పెడతానన్నాడమ్మా. రారా పాలు పెడతానన్నాడమ్మా. భార్య భర్తలు ఉన్నోళ్ళకు ఎకరం, భర్త చచ్చిపోయి భార్య ఉంటే ఇరవై గుంటలు, భార్య చచ్చిపోయి భర్త ఉంటే ఇరవై గుంటలు. భార్య భర్తలుండి ఇద్దరు పిల్లలు ఉంటే రెండు ఎకరాల భూమి ఇస్తారా బిడ్డ? ఈ భూమి నాకెందుకు, ఈ జాగ నాకెందుకు బిడ్డ? మరి మీరందరూ పరాయ రాజ్యం పారిపోతే నేను రాళ్ళవాటి ప్రపంచం చేస్తానా, రప్పలవాటి ప్రపంచం చేస్తానా? ఇప్పటికప్పటికన్నారు బిడ్డ, ప్రజలతోటే ప్రపంచం అన్నారు అయ్యా. అందరి వెనకకు మర్రు అన్నడే రాజు మహదానకర్త, అన్నమాట తప్పటోడు కాదు, అబద్ధం ఆడేటోడు కాదు. రేపు పొద్దుగాల పోదాం రారా, మనం ఏ ఊరికి పోవద్దా అని ఊళ్ళో ప్రజలంతా వెనుకకు మరుతున్నాడు కాదు నావా. ఎవరింటికి వాళ్ళు మరి వస్తాను. మరి కానాడు మరి అటువంటి శకుంతల దేవి శిరసాల మహారాజు
అరా.
మా కోడలు మా కొడుకులు ఇద్దరు కొడుకులకు బుద్ధి లేదా, ఇద్దరు కోడళ్ళకు బుద్ధి లేదా? మేము అంగ భూములు ఎత్తుకపోయినావా, జాగలు ఎత్తుకపోయినావా, ఎండ ఎత్తుకపోయినావా, బంగారం ఎత్తుకపోయినావా? కొడుకుల కోడళ్ళకు బుద్ధి చెప్పుదామని ఇంటి ముందడికి వచ్చింలేము. దాసి
ఓ తన్నయ్యా,
నీ బాంచనైతే కవిరిచిన కర్రె పందినట్టుంటా ఉర్ర.
ఆ దేవుడు అందరిని ఒక్క రకంగా పెడతాడానవ్వా? నిన్ను పెట్ట తిరగా నిన్ను పెట్టిండు, నన్ను పెట్టి తిరగా నన్ను పెట్టిండు.
ఏం పెట్టుడే పాడువాడ బద్ది పోషమ్మను ఊదించినాడు, ఊదించరు నిన్ను.
ఆ ఏం చేయనవ్వా, నా రాత గిట్లున్నది కానీ సెలే లంజరాని.
లంజరాని కాదే సంజరాని అనాలే.
అయ్యో గదే సెల్లే సంజరాని అని పిలవద్దునే, లంజరాని సెల్లే. ఏం చేస్తాను సెల్లే?
నేను రిగా ఉంటే ఆడదాన్ని నానే.
ఆ
నేను పొయ్యిలో బూడి తీసి గుడిసె విన వారు వస్తాను.
అయ్యో పొయ్యిల పూర్తి తీసి గుడిసె మీద మారవుతుంటా, గుడిసె కాలిపోలే.
కాదే గుడిసెల కాదే,
గుడి
గుడిసె మీద
గుడిసె మీద
గదే గుడిసె మీద పోతే గుడిసెలు కాలిపోవా?
కాలిపో
కాలిపోతే ఏమవుతుంది?
నా ఎండాకాలం తిన నాకు గుడిసె కాలిపోతే ఎంఆర్ఓ దగ్గర పోదామంటే ఒక్కరు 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 రమ్మంటే ఒక్కరు రాలే. రాకపోతే నేను నా పొయ్యిల బూడి తీసుకుపోయి మంది కొంపల మీద పోసిన.
పది కొంపలైన పది పది కొంపలైన పోసినవా?
వాళ్ళు కాలాలే, పది కొంపల మీద పోసిన. ఇక ఆ పది మంది వాళ్ళ కాలిన వాళ్ళే నా ఎంట వాళ్ళు అత్తరాన్ని మంది కొంపల మీద పోసేస్తాను.
నీ అంటే ఏడికత్రే మండలం ఆఫీస్ పోయి ధర్నా ఏత్తే నీ ఒక్కదాని గురించి పది మంది ఇల్లుగా అలవెడతావు.
ఓహో
ఆ పది మంది నీ ఎంబడి అత్తే మండలం ఆఫీస్ పోయి ధర్నా ఏత్తే వాళ్ళకో పది ఇల్లు నీకో ఇల్లు వాళ్ళతోన్నట్టు. కానీ మంది కొంపలు కాలబెడుతున్నావు ఓషముండా.
అవ్వో నీ గురం పాడువాడా.
నీ ఒక్కిల్లు గురించి పది కొంపలు కాలబెడతావు నీ కాళ్ళు మంట.
మరి ఒక్కరు పాపం అన్న దానే నన్ను
మరి నీ ఒక్కిళ్ళు కాయిందని పది ఇల్లుగా అలబెట్టుకొచ్చి నువ్వు వాడకు మొగడు చచ్చిపోయినాట నువ్వు.
ఎవరు?
నువ్వే
నేనా? ఆడిపోతే నన్ను దక్కని తాళి అంటే నోటి నుండి
అరే సంవత్సరం నీళ్ళు పెట్టినా అయితే లంగముండ.
నేనెందుకు పోతేనే నా మొగుడు నాకు లేడా అనే లంగిడి.
గప్పుడు చూడు ఏడేడు మెడల్లా ఏడు ఏడు మెడల్ల కలిగి ఏడు మిదల ఏడు రపరంగి దాసలు చూడవమ్మ. ఓ చేతులు నీళ్ళు పట్టుకొని ఓ చేతులు వాళ్ళు పట్టుకున్నారమ్మా. శిలలా దొర దొరసాని వేడి పోయి పాదాలు కడిగి పైన తల్లుకుంటామా అని అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓ అల్ల నేరడి జమేదారి కోయిలో, ఏ అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓ అల్ల నేరడి జమేదారి కోయిలో, ఇక దాసివారి బిడ్డలే జమేదారి కోయిలో, ధర్మకాంతలే జమేదారి కోయిలో.
వాళ్ళ ధర్మకాంతలే జమాదారి కోయిల
అరెరెరెరెరే ఆహా అల్లల్లా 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 నేరడి జమేదారి కోయిలో, ఓ అల్ల నేరడి జమేదారి కోయిలో. ఏ ఆహా గంటల్ల తర్వాత జమేదారి కోయిలో, ముంగ దాటనే జమేదారి కోయిలో. ఆ ముగల్ల తర్వాత జమేదారి కోయిలో,
ముందుంగ దాటనా జమాదారి కోయిల.
ఓ హల్లల్లా ఓ హల్లల్లా అల్లల్లా నేరడి జమేదారి కోయిలో, ఓ అల్ల నేరడి జమేదారి కోయిలో. ఏ దొరసాని వేడికి జమేదారి కోయిలో, వాళ్ళ వద్ద ఉన్నదే జమేదారి కోయిలో. ఇక కుడిపాదము కడిగినా జమేదారి కోయిలో, కుడికురులు దువ్వెనే జమేదారి కోయిలో. ఎడో పాదము కడిగినా జమేదారి కోయిలో, ఎడకురులు దువ్వెనే జమేదారి కోయిలో.
ఓ
వాళ్ళనే రెడీ జమేదారి కోయిలో.
అవ్వా దుర్సాని గా బువ్వదిన కాలు చెప్పని గలవలోపల పెట్టి ఇల్లు నిండవ్వా.
ఓ ఏం కాలే
బువ్వదిన కాలవ్వా
గా కాలు పోయింట దిక్కువల్ల బొడ్డి.
గదేనవ్వా గా కుడిపాదం తీసి చెప్పని గలవలోపల పెట్టి ఇల్లు నిండవ్వా. ఈ సీతకుంట రాపోలు చిన్నోళ్ళు కాదవ్వా, నువ్వు ఎర్రవచ్చని పొల్ల అడవిలోకి వెళ్ళి రావంగా ఏమన్నా కావినో మోవినో అని ఆశపడుతుందవ్వా.
ఓ తల్లి కావినా మోవినా నువ్వు ఉండంగా ఏ దయ్యం ఆశపడుతుంది?
ఓ
ఆనికి ఆనే చెట్టు చెప్పు కట్టినట్టేనే.
ఓ బాడి కావు ఆనగ చెట్టుకు చెప్పేందుకు కడతారా?
ఆనే చెట్టు ఆనే చెట్టు చెప్పు కడితే ఎవరన్నా కాయ తెంపుతారా?
తెంపరు, అస్సలు కొంటవు
ఎవరన్నా కొంట పోతారా? అబ్బో అది కోడి కొజ్జది ఉన్నట్టు ఆనే చెట్టు చెప్పు కట్టిండ్రు కాయ తెంపద్దు అని చూసిన వాళ్ళు అటే మారిపోతారు కానీ కాయ తెంపరు.
తెంపరు.
నువ్వు ఉండంగా ఏ మంత్రకాడ ఆశపడతాడు, ఏ యంత్రకాడ ఆశపడుతుంది, ఏ దయ్యం ఆశపడుతుంది, ఏ భూతం ఆశపడుతుంది నువ్వు ఉండంగా?
నిన్ను పెద్ద ఊదితాడు ఊదితిరు ఇంట్లో పెద్దవని నువ్వేనే.
అందుకే అందుకే రా మూతకల్ అందుకే రా మూతకల్ల బాడు కావు తల్లి దొరసాని ఐదు ఇచ్చే కాడ పది ఇచ్చి నన్ను జీతం ఉంచుకుంటుంది కాబట్టి నవ్వడిచ్చిన కాడ తంగలివి కాలే. అవ్వ ఏ పని చెప్తే ఆ పని చేస్తానా, దబా రాకుంటే రాకుంటే నీళ్ళ ప
ఏ పని ఎప్పుడు కాదే, నువ్వు ఉంటే ఆమెకు జిట్టి తాకది. యంత్రకాడు మంత్రకాడు ఆశపడడు, అందుకే నిన్ను పెట్టుకున్నది ఆమె.
నువ్వు లేవారా మంత్రగాను ఉన్నట్టే ఉంటే బాడు కావు,
బాబా ఇగో ఈమె ఫోటోలు తీయి ఊరూరుకు,
పెద్ద పాపాలు ఉన్నట్టు నీ తాడు చెప్పుండు ఈ మొల్లార పోతే.
ఊరూరుకు ఫోటోలు తీసి కొత్త బిల్డింగ్ కట్టు.
ఏ
అవ్వ ఫోటోలు ఆ బిల్డింగ్ జిట్టు తగిలితే పట్టుకో.
మీరు బంగులో కట్టుకున్నాడు మొన్న కానీ
అలలలలలలలలల మాయమ్మ ఇద్దరు భార్య భర్తల భవనాలు నిండుకున్నారమ్మా. లోగిళ్ళ బియ్యటికి వచ్చినప్పుడు ఆ తల్లి చూడు అటువంటి శకుంతల దేవి ఫలము తిన్న తల్లి కక్కచ్చు నాగది, కళ్యాణం వచ్చినాగదమ్మా. అలాంటి వాళ్ళకు పుణ్యాన తొమ్మిది గడియలైతే ఇలాంటి వాళ్ళకు పాపాన పది నెలలు.
పాన పది నెలలు
అమ్మా దాసిలార ధర్మకాంతలారా, అమ్మా దాసి పుట్ట మీది నిమ్మ పువ్వుల నిమ్మ దువియో, పువ్వుల నిమ్మ దువియో. ఆ కట్ట మీది నిమ్మ కాయల్ల నిమ్మ దువియో, కాయల్ల నిమ్మ దువియో. ఆ మాలినా ముద్ర మీద మనసాయే అత్త దువియో, మనమాయే అత్త దువియో.
అయ్యో నాకెరకాలేదమ్మా మీ మామ నడుగు జువియో, మీ మామయ్య నడుగు జువియో.
నాకనకాలేదమ్మ మీ మామ నడుగు, మీ మామయ్య నడుగు
ఆ మల్లె తోటల్లా ఉన్న ఓ మామగారు జువియో నా మామగారు.
అక్కడ కూర్చున్నాడు మీ మామ.
మాలీలా ముద్దల మీద మనసాయే మామా జువియో తనమాయే మామా జువియో.
అయ్యో నాగరికాలే రమ్మ మీ బావ నడుగు, ఏడి మీ బావేడో మీ బావయ్యా నడుగు దువ్వియో.
ఏడి
అగో మీ బావ ఆయన ఆయనే.
ఆ బంతి తోటల్లా ఉన్న ఓ బాబా గారు జువియో నా బాబా గారు జువియో.
ఆయన ఆయనేనా? తోటైనా ఓని బాధ ముత్తుకున్నాడు పొలాడు.
మాలీలా ముద్దల మీద మనసాయే బాబా జువియో తనమాయే బాబా జువియో.
అయ్యో నాగరికాలేదమ్మా మీ అక్క నడుగు దువ్వియో, మీ ఆరాలు అడుగు దువ్వియో, ఇక మీ అక్క అడుగు ఇక్కడ కూర్చున్నాడు బెంగింగ్ పెట్టుకొని.
తోటకూరలో సేటి తోటి యారాలా జువియో సాటి యారాలా జువియో.
ఇవే మీ అక్క
మాలీలా ముద్దల మీద మనసాయే అక్క జువియో మనమాయే జువియో.
అక్క దువ్వియో.
ఆ తొమ్మిది గడియల గర్భవతిరా రావా.
అయ్యో నాకు నచ్చుకో నచ్చుకో నచ్చుకో.
అయితే మరి ఏ పలారం మీద కాయసు కలిగితే ఆ పలారం చేసి పెడ పెడతాను దాసోళ్ళు. అంటే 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 గడియల కొద్ది గర్భిణీ కలుగుతుంది కాదు నావా. రాజు చిరశాల మహారాజు మరి కొడుకులతోటి కోడళ్ళతోటి చెప్పినోడు కాదు. మరి కొడుకులతోటి కోడళ్ళతోటి చెప్పకుండా దబా దబా కత్తిరికాడి పోయి ఆ కొడుకులకు చూసినవా చెరు పన్నెండు ఎకరాల భూమి పట్ట చేసిండు. చెరు పన్నెండు ఎకరాల భూమి ఏడు వందల ఎనభై ఎకరాల భూమిలో చెరు పన్నెండు ఎకరాల భూమి ఇరవై నాలుగు ఎకరాల భూమి పట్ట చేసి అరే రే మరి ఏడు వందల అరవై ఎకరాల భూమి ఊళ్ళో ఉన్న ప్రజలకు భూములు వంచుతున్నాడమ్మా.
తున్నాడమ్మా రావురా.
రా.